ఒక్క పురుష వీర్యాన్ని స్త్రీ శరీరం అలా పుచ్చుకునేటట్టు నిర్మాణం చెయ్యడంలో ఉంది అమ్మవారి యొక్క సృష్టి శక్తి, మాతృత్వం. అది జగన్మాత యొక్క లోక నిర్మాణ శక్తి అక్కడ ప్రకటనమైందన్నాడు ఆ డాక్టర్ గారు. ఒక డాక్టర్ గారు శ్రీమాతాతత్వాన్ని అక్కడ పట్టుకున్నారు. ఆయన రాసిన మాటల్లో నేను కదిలిపోయిన మాట ఎక్కడంటే ఒక అద్భుతమైన మాట రాశారండి ఆయన. అంటే ఇంగ్లీష్ సెంటెన్సెస్ నాకు మళ్ళీ జ్ఞాపకం వచ్చినా వాటిని వాడడం నాకు అంత పెద్ద ఆసక్తి లేదు. తల్లి శరీరం ఉన్నప్పటికీ బిడ్డ పెరగడం అనేటటువంటిది, పిండం పెరగడం అనేటటువంటిది తల్లి యొక్క శరీరంలో ఇంకా ఏ ఇతర భాగమునందైనా జరగవచ్చా అంటేట, తల్లి శరీరంలో పిండం పెరగడానికి ఇంకా ఏ అవయవం దగ్గర ఉన్నటువంటి ఏది అంగీకరించదు. పిండం పెరగడం అంటే పిల్లవాడు పూర్తిగా తయారైపోయేంత వరకు పెరగాలి, పూర్తిగా తయారైపోయేంత వరకు పెరగాలి. లోపల పిల్లవాడు నొక్కుడు పడిపోకూడదు, తల్లి శరీరం పిట్లిపోకూడదు, అలా పెరగాలి. పిల్లవాడు బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ అలా సంకోచం అయిపోవాలి. పగిలి ముందు ఆ నీరు పెద్ద ప్రవాహం కింద వెళ్ళి కడుగుతుంది పిల్లవాడు బయటికి వస్తుంటే. అప్పుడు వాడు జారుతాడు కిందకి. ఏమి తల్లి, ఏమి జగన్మాత, ఏమి జగదంబ, ఏమి శ్రీమాత. ఒక గైనకాలజిస్ట్ దర్శనం చేశారు. ఇదయా అమ్మవారంటే, నేను ఇంతకాలం గైనకాలజీ ప్రొఫెసర్గా వర్క్ చేసిన తరువాత అమ్మ ప్రతి స్త్రీ యొక్క ఊంబునందు శ్రీమాత ఎలా ఆవహించి ఉన్నదో, ఎలా లోపల యోగి తయారవుతున్నాడో నేను చూసి పొంగిపోతున్నానని రాసుకున్నారు ఆయన. నాతో నేను ఒక డాక్టర్ని పొగడాలని చెప్తున్నానని మీరు అనుకోకండి. నాతో ఆ తల్లి జగదీశ్వరి గారు ఒకసారి అన్నారు, కోటేశ్వరారు పెద్దదాన్ని అయిపోయానండి, ఎన్నో పురుళ్ళు పోశాను, ఎంతమంది పిల్లల్లో ప్రసవం చూశాను, అయినా ఇంకా పురుళ్ళు పోస్తున్నాను, ఇంకా వైద్యం చేస్తున్నాను అంటే డబ్బుల కోసం కాదు కోటేశ్వరారు, ఏమిటో తెలుసా అండి నాకున్న గొప్ప శక్తి, 9 నెలలు అమ్మ కడుపులో ఊపిరి పోసుకున్నటువంటి యోగి బయటికి వచ్చినప్పుడు ఆ అమ్మ కూడా చూడకముందు వాణ్ణి చూసే భాగ్యం నాకొక్కదానికి. భగవంతుడు నాకు వైద్యురాలిగా ఈ విభూతినిచ్చినందుకు అటువంటి యోగులను ఎంతమందిని దర్శనం చేస్తున్నానో, ఆ దర్శనం చేసేటటువంటి నా వైభవం ఆగిపోకూడదని ఇప్పటికీ నేను అది చేస్తూనే ఉన్నాను కోటేశ్వరారు, డబ్బుల కోసం కాదండి అన్నారు. అబ్బా తల్లి, ఏమి సంస్కృతమ్మా, ఏమి వైభవం అమ్మా, పొంగిపోయాన తల్లి అన్న మాటకి. కనుక చూడండి, ఎవరు నిర్మాణం చేశారు ఇదంతా? ఏ తల్లి ఈ లోకంలో ఇంతమంది జన్మించడానికి ఇంతమంది స్త్రీల యొక్క ఉపాధుల యందు అంత మార్పు చేస్తోంది? ఆ తల్లి శ్రీమాత. ఆ తల్లి అనుగ్రహం ఒక్క క్షణం లోపల ఉండగా లోపించి ఉండి ఉంటే ఇవాళ ఇలా చూపించుకోవడానికి మనం లేము.
లోపల పసిగుడ్డుని కాపాడి అంత జాగ్రత్త చేసిన తల్లి మా అమ్మ. అటువంటి తల్లి అన్నిటికన్నా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, పిల్లవాడు బయటికి రాగానే అమ్మ కడుపులోంచి, అమ్మ యొక్క స్తన్యములోంచి పసుపచ్చటి ముద్ద ఒకటి బయటికి ఊరుతుంది. ఇప్పటి వరకు దాన్ని తయారు చేసిన వాళ్ళు లోకంలో లేరట. దాన్ని డాక్టర్ గారు అన్నారు కోలోస్ట్రమ్ అంటారన్నారు. ఆ కోలోస్ట్రమ్ అని పేరు కలిగినటువంటి ఆ పసుపు ముద్దని వాడికి ఏమీ తెలియని స్థితిలో, నోరు పళ్ళు లేనటువంటి చిన్ని నోటితో, ఎంత ప్రేమో ఏమీ తెలియనటువంటి వాణ్ణి జగన్మాత ఆవహించి, నీ పోషణ, నిన్ను రక్షించడం, నేను నీ అమ్మ యొక్క స్తనముల యందు ప్రకాశిస్తున్నాను రా. అందుకే మనకి దేశంలో, నన్ను మన్నించండి, స్త్రీ స్తనములు మాతృదేవత యొక్క స్వరూపంగా నిర్ణయింపబడి ఉత్తర క్షణమునందు నమస్కార యోగ్యములయ్యాయి. అందుకే మీరు ఏ స్తోత్రం చూడండి, అమ్మ స్తనాల్ని కీర్తనం చేస్తారు. ఎందుకని అంటే అన్యదృష్టితో కాదు, అదే మాతృస్థానం. ఆ మాతృస్థానమును చప్పరించి ఉండి ఉండకపోతే ఈ పెదవులు, ఆనాడు మా అమ్మ స్తన్యము నుంచి ఊరినటువంటి కోలోస్ట్రమ్ నేను మింగి ఉండి ఉండకపోతే ఇవాళ కోటేశ్వరరావు అనబడేటటువంటి ఇంత పెద్ద ఉపాధి ఉండి ఉండేది కాదు. అది చప్పరించగానే ఉపాధికి కావలసిన బలం వచ్చేస్తుందట. విటమిన్ ఏ, విటమిన్ కే లోపలికి వెళ్ళిపోతాయట. లోపల ఉన్న ఊపిరితిత్తులు, జీర్ణాశయం అన్నీ పనిచేస్తాయట. కడుపులో ఉండగా నల్లటి మలం గడ్డల కింద పెరుగుతుందిట. అది బయటికి పంపడం ఎవ్వరి సాధ్యం కాదు. ఆ కోలోస్ట్రమ్ మింగగానే తేలికగా పిల్లవాడు నల్లటి మలాన్ని విసర్జించేసి శరీరంలో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోతాయట. వాడికి ఏమీ తెలియకుండానే అమ్మ స్తన్యాన్ని మొట్టమొదట చప్పరించినది మొదలు అంతే, వాడికి అమ్మా ఆ భావన నిలబడిపోయి అమ్మ పక్కలో, అమ్మ కడుపులో దూరిపోయి పడుకోవడంలో, అమ్మా నాకు 104 జ్వరం వచ్చిందమ్మా అని చెప్పుకోవడం చేత కాకపోయినా ఆ తల్లి కడుపు ఇలా తగిలితే, గుండెలు తగిలితే ఆనాడు ఆ పసితనంలో అనుభవించినటువంటి భద్రత ఎక్కడుంది నాకు చెప్పండి. ఇన్ని కోట్లు సంపాదించి లేని భద్రత ఆనాడు కన్ను తెరవడం చేత కాని రోజుల్లో అమ్మ కడుపు గుండెలు తగిలితే పరవశించిపోయినటువంటి ఆ పసి హృదయంలో ఉంది. దానికి స్తోత్రం చేయడం చేత కాకలేదు. లేకపోతే నిజంగా అమ్మ మీద ఎన్ని స్తోత్రాలు చేసేసి ఉండేవారో కవులందరూ, ఎన్ని స్తోత్రాలు చేసేసి ఉండేవారో పిల్లలందరూ. అందుకే అటువంటి అమ్మతనం ఎక్కడుందో అదంతా శ్రీమాతాతత్వమే. ఇది మనుష్యుల యందు కాదండి. ఆశ్చర్యం ఎక్కడుంటుందంటే, నేను ఒక్కొక్కసారి మా బాల్కనీలో నిలబడి చూస్తూ ఉంటాను. ఒక పంది 15 పిల్లలు, 20 పిల్లల్ని కంటుంది.
అది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ పెంట కుప్పలో పారేసినటువంటి వ్యర్థ పదార్థాల్ని, పిల్లలు రోడ్ల పక్కన విసర్జించినటువంటి మలాన్ని తింటూ ఉంటుంది. తిని అది పాలుగా మార్చి తన పిల్లలకి ఇస్తుంది. ఇంటింటింటింటి పంది పిల్లలు అది పెంట తింటుంది. ఇవి నడిచి వెళ్ళిపోతున్నటువంటి అమ్మ ఇన్ని పిల్లలు, ఇంతమంది పిల్లల్ని కంటుందనుకుందో ఏమో నా తల్లి, అన్ని పితుకులు ఉంటాయి దానికి. ఏదో పెద్ద దీపావళి పండగ నాడు పెట్టిన దీపాల తోరణంలాగా ఇన్ని పితుకుల్ని ఇన్ని పంది పిల్లలు చప్పరించి తాగేస్తుంటాయి. ఇన్ని పాలు చేయడానికి అందరూ విసుక్కుంటున్నా అది మాత్రం పెంట కుప్పల్లో ఉన్న పెంట తిని అది పాలిస్తుంది. చిత్రం ఏంటంటే, నేను మార్నింగ్ వాక్ వెళ్ళొచ్చి చూస్తూ ఉంటాను, చిన్న కుక్క పిల్ల తరిమితే పెద్ద పంది పరిగెడుతుంది. పిల్లలున్న పంది పెద్ద కుక్క అటుగా వెడుతుంటే ధైర్యంగా నిలబడి దాని మీద తిరగబడుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం అంటే పిల్లల్ని కుక్క ఎత్తుకుపోతుందేమో అని దాని ఆరాటం. ఎంత బెంగో ఆ పిల్లల్ని కాపాడుకోవాలని. అది పంది కావచ్చండి, అది కుక్క కావచ్చు, అది పిల్లి కావచ్చు, కానీ దాని పిల్లల్ని అది రక్షించుకునేంత వరకు ఎవరు నేర్పారు, ఎవరు పరిచయం చేశారు? ఇవి నీ పిల్లలు నువ్వు పాలి అని ఎవరు నేర్పారు? అంతే, దాని శరీరం నుంచి పాలు స్రవించాయి. ఇది శ్రీమాత. ఎక్కడ ఉంది శ్రీమాత అని చెప్తారు? శ్రీమాత అన్న మాట లలితా సహస్రనామ స్తోత్రం నేనంటాను. ఈ ఒక్క నామం చాలదా మీ హృదయం పరవశించిపోవడానికి? అమ్మవారి వంక చూసి శ్రీమాత అని పిలవడానికి భయం ఎందుకు? ఏమిటో ఉపాసన ఏమిటి? అమ్మవారిని ఉపాసన చేస్తే అదైపోతుంది, ఇదైపోతుంది, ఇలా చెయ్యాలి, ఇలా నైవేద్యం పెట్టాలి ఎవరు చెప్పారు? నువ్వు ఏ నైవేద్యం పెడితే మీ అమ్మ నీకు పాలిచ్చింది? నువ్వు మీ అమ్మ పాలు తాగావా? నువ్వు నైవేద్యం పెడితే మీ అమ్మ నిన్ను రక్షించిందా? ఎవ్వరికీ లేనన్ని భయంకరమైన విషయాలు అమ్మవారి ఉపాసనలో మీరు ఎందుకు చెప్తారు? చేతకాని మాటలు చెప్పి పిల్లల్ని భక్తుల్ని పాడు చేయకూడదు.